కింగులాంటి నిన్ను సొత్తే మనసవుతాంది.
హలో.
సార్, మీకు అమెజాన్ నుంచి పార్సల్ వచ్చింది.
వచ్చినావా?
మీరు పెట్టిన లొకేషన్కి వచ్చిన, కానీ ఇక్కడ ఎక్కడో డొంగులేకి వచ్చిన సార్. మొత్తం చెట్లు పుట్టలు అన్ని ఇవే ఉన్నాయి.
ఆ, సర్లే, ఆడే పెట్టు ఫోన్. నాకు కావాల్సింది కానీ ఆడే ఆడే పెట్టు ఫోన్ మరి.
సార్, ఇక్కడ పెట్టాలనా? సార్, ఇక్కడ పెడితే ఎవరైనా తీసుకోపోతే?
ఏ, నీకేం నెక్స్ట్ నేను చెప్పిన కాడ పెట్టు ఫోన్. నీకు అవును అవసరం ఆశ నీకు అర్థం చేస్తున్నావు అంతా.
మీ ఇష్టం, నేను ఇక్కడే పెట్టిపోతా. మీ నెంబర్కి ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్పండి సార్.
ఆ, చెప్తా చూడు ఇప్పుడు, కొట్టుకో. 9916.
వంచిచ్చా? వంచిచ్చ అంటే ఏంటి సార్?
అదేరా నాయన, 16 16 అంటే ఆడితే కదా, అది ఓటీపీ చెప్తున్నా నీకు. 16 అని లెక్క 16 అంటే. నమ్మ చదువురాని లాడు కానీ ఇట్లా పోతే ఇంత ఉంటుంది చూడు జాబులకి.
ఓకే ఓకే సార్, వచ్చిందండి సార్. ఇక్కడే పెట్టిపోతా చూడండి సార్.
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక నువ్వు రే. నాశనం అయిపోతావురా నువ్వు. ఈ అమ్మ.